వద్దురా నాయన, వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
నమస్కారం, ఇది జవహర్ నగర్ డంపింగ్ యార్డ్. ఇంత ముందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వం చేసిన కుప్పాది అనవసరంగా సిటీలో చెత్తను తెచ్చి ఇక్కడ వచ్చి ఇక్కడ మా దాదాపు పది లక్షల మంది ప్రాణాలతో చెలగాటమాడి ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం గంగలు కలిసిపోయింది మా జవహర్ నగర్ ప్రజల ఉసురు దాకి. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చూడండి ఏ విధంగా చెత్తను తెచ్చేస్తుంది. చూసిరా, ఇది మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్ దగ్గరనే తడి చెత్త, పొడి చెత్త అని దొంగ మాటలు చెప్పడము, అదేవిధంగా ఎటువంటి రసాయనిక చర్య లేకుండా సిటీలో చెత్తను మొత్తం తెచ్చి ఇక్కడ వేసి పడేస్తారు. చూస్తా అదిగా గద్దలు కాకలు ఎట్లా తిరుగుతున్నాయా. ఇగో రోడ్డు పక్కకు కూడా, ఇది నియర్ బై రోడ్డు, ఇది రోడ్డు పక్కకు ఈ విధంగా సాఫ్ చేసి రోడ్డు పక్కకు కూడా ఎటువంటి రసాయన చర్యలు పాటించకుండా, ఎటువంటి N G T national green tribunal court ఆర్డర్ను పట్టించుకోకుండా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చెత్తను తెచ్చి మా జవహర్ నగర్ చుట్టుపక్కల దాదాపు పది లక్షల మంది ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. రేవంత్ రెడ్డి, నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు ఏమన్నావు? ఇదే డంపింగ్ యార్డ్ గురించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నేను కొట్లాడి ఈ డంపింగ్ యార్డ్ తీపిస్తా అన్నావు. పార్లమెంట్లో డంపింగ్ యార్డ్ నుంచి మాట్లాడతాను మాట్లాడినావు. మళ్ళీ నువ్వు సీఎం అయినాక నీకు పోస్ట్ లేదా? మళ్ళీ నీకు ఇంత కూడా చిత్తశుద్ధి లేదా? ఈ డంపింగ్ యార్డ్ పరిస్థితి ఏంది? ఇవాళ తడి చెత్త పొడి చెత్త అని సిటీలో డబ్బాలు పెట్టి ఇవాళ చెత్తను తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు పడేసి ఎంతమంది ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. మాకు చుట్టుపక్కలున్న గాలి, నీరు, వాతావరణం మొత్తం కాలుష్యం అయిపోతుంది. మా ప్రాణాలతో చెలగాటం నాకు మీకు గౌలిచ్చిర్రు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విధంగా చేసి మా జవహర్ నగర్ కానీ చుట్టుపక్కల దాదాపు పది కిలోమీటర్ల వరకు పదిహేను లక్షల పైన ప్రజలు తీవ్ర ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు నువ్వు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేసి నీ ఘనకార్యం చూడు ఏం చేస్తున్నావో, చెత్తను తెచ్చి అట్లా పడేసి ఇవాళ రోడ్లతో కెమికల్ చల్లుకుంటా మా ప్రజలు చెలగాటం మారుతున్నావు. ఏవైతే టీఆర్ఎస్ ప్రభుత్వానికి గతి పట్టిందో అంతకైనా ఘోరమైన పరిస్థితి నీకు వస్తుంది. ఇక్కడ ఉన్న మేయర్, డిప్యూటీ మేయర్ మీకు సిగ్గుసరం ఉండాలి. మీరు ప్రజల కోసం పనిచేస్తుర్రా? మీరు మీ ఆస్తులు కాపాడుకొని పనిచేస్తుర్రా? ఇప్పుడు ఎవరైతే కొత్త మేయర్ అయ్యారో శాంతి కోటేశ్వర గౌడ్ అని ఒక డిప్యూటీ మేయర్ ఆయన అయితే ఎన్నో రోజులు సంది జవహర్ నగర్ పట్టిన శని ఇప్పటికి కూడా ఇటువంటి సమస్య వల్ల పని స్పందిస్తలేరు. ఇప్పుడు వచ్చిన కమిషనర్ ఉండు, ఆయన ఇల్లులు కడుతూ ఇల్లు దగ్గర పోతుండు, ట్యాక్సుల కోసం బ్యానర్లు కడుతుండు. మళ్ళా ఇవాళ జవహర్ నగర్ ప్రజలు ఇంత సమస్యలు ఎదుర్కొంటే మీకు చెల్లమనం లేదా? అంటే మీరు ప్రజల కోసం రాజకీయం చేస్తుర్రా? ప్రజల కోసం మీరు అధికారులు ఉందా? కమిషనర్ కూడా ప్రజల కోసం మీరు మీరు ఆ పదవులు అనుభవిస్తున్నారా, లేకపోతే మీ స్వార్థ రాజకీయం కోసం మీరు పనిచేస్తున్నారో చెప్పాలి. ఖబర్దార్, మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం హెచ్చరిస్తున్నాం. ఈటలన్న కూడా చెప్పిండు ఇంత ముందుకు ఎలక్షన్కి వచ్చిన తర్వాత దీనిపై స్పందిస్తా అని చెప్పేసి. ఇప్పుడు బీజేపీ పార్టీ నుంచి ప్రారంభిస్తాం. వీలైన తొందరలో ఈ డంపింగ్ యార్డ్ భూతాన్ని ఇక్కడ తరిమికొట్టే విధంగా చేస్తాం. ఏదైతే కేటీఆర్ చెప్పిండో సిటీలో నలుమూలలో మినీ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి దాన్ని కట్టుబడి ఉండాలి. National Green Tribunal court order B J P ఏదైతే తెచ్చిందో దానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉండాలి. లేకపోతే వీలైన తొందరలో బీజేపీ పార్టీ రాష్ట్ర ఆధ్వర్యంలో ఈ డంపింగ్ యార్డ్ దగ్గర పెద్ద ధర్నా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. వద్దురా నాయన,
కాంగ్రెస్ పాలన,
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్
వద్దురా నాయన,
కాంగ్రెస్ పాలన.
పాలన వద్దురా నాయన.
రేవంత్ రెడ్డి పాలన. Mayor, deputy mayor.
Down, down, down.
Down down.